జై శ్రీరామ్. తెలంగాణలో సరికొత్త వివాదం మళ్ళొకసారి గుప్పుమంటుంది. అంటే ఇది రాజకీయ వివాదమేం కాదు. అతి సాధారణంగా ప్రతి సంవత్సరం లేదా 2 సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడో ఒకసారి ఈ వివాదం దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా వచ్చేదే. అదే అందాల పోటీలు. అందాల పోటీలు నిర్వహించడం తప్పు. చాలామంది ప్రగతిశీల ఉద్యమకారులు కావచ్చు, లేకపోతే మహిళా సంఘాల నాయకురాలు కావచ్చు, లేకపోతే అభ్యుదయవాదులు, ఇంకా ఎందరెందరో గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. కొత్తగా ఖండించాల్సింది ఏం లేదు, కొత్తగా ఖండిస్తున్నది కూడా ఏం లేదు. గత కొద్ది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట అందాల పోటీలు జరుగుతున్నాయంటే అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక గొడవ జరుగుతుంది. అది కామన్గా జరుగుతున్నదే. అదొక పబ్లిసిటీ స్టంట్ అని చాలామంది చెప్తున్నాం ముచ్చట. అలాంటి స్టంట్లు కనుక చేయకపోతే వీళ్ళకు పబ్లిసిటీ దొరకదని. సరే, అది దొరికినా దొరకకపోయినా, అందులో వాస్తవం ఉన్నా లేకపోయినా అది ఆ తంతు నడుస్తూనే ఉంది. అది దాన్ని ఆ ప్రవాసం అది నడుస్తూనే ఉన్నది. దాన్ని పట్టించుకున్నా పెద్ద ఉపయోగం లేదు, పట్టించుకోకపోయినా పెద్ద ఉపయోగం లేదు. కానీ ఇక్కడ ఇంకొక తాజా వివాదం ఏంటంటే, ఈ ప్రపంచ సుందరిమణులు అందరూ హైదరాబాద్కు వచ్చిన సందర్భం లోపట పాదాలను కడిగారు అనేది ఒక కొత్త వివాదం. దీనికి ఎవరి వాదన వాళ్ళు చెప్తున్నారు, పాదాలను కడగడం ఏంది వాళ్ళకు అని. అరే అతిథులు కదా, మన అతిథులు కదా కడగాలని. అంటే అతిథులు అయినంత మాత్రాన పాదాలు కడగడమేనా? పాదాలు ఎవరులే కడగాల? మహాత్ములై, పెద్దలై, పూజ్యులై వారు సర్వతా మనం శిరస్సు వంచి పాదాభివందనం శిరస్సు వంచి సాష్టాంగ నమస్కారం చేసే అంత గొప్ప త్యాగ పురుషులకు, ఆత్మీయులకు, పెద్దలకు లేదా గురువు సమానులకు అది చేయాల్సిన పని. మిగతా వారందరికీ మామూలుగా సినిమాల్లో చూపెట్టినట్టు లేదా ఇంటికి వస్తే అమ్మ కాళ్ళు కడుక్కొని చెప్పి ఇచ్చినట్టు ఇస్తే అయిపోతుంది. లేదంటే నల్ల చాలు చేసుకొని వాళ్ళే కడుక్కుంటారు, లేదా నీళ్ళు ఉంటే వాళ్ళే కాళ్ళు కడుక్కుంటారు. ఇది అతి సాధారణంగా జరిగే ఒక సాంప్రదాయ తంతు ఇది. దీనికి పెద్దగా బిల్డప్ చేసి వాళ్ళని పళ్ళాలు పెట్టి అందులో పోసి తువ్వాలు ఇచ్చి ఒకరు కడిగి వచ్చేసి ఇదంతా చేసి పైగా దాన్ని సమర్థించుకోవడం. అంటే వేరే చోట అట్లనే చేసిర్రు కానీ ఇక్కడ ఇట్లా చేసినామంటే ఇదేదో పెద్ద వ్యవహారమైనట్టు, దీనికి ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చినట్టు. ఇదంతా ఏమీ లేదు. ఒక రకమైన వ్యవస్థ లోపటికి సాధారణ ప్రజానీకాన్ని తీసుకెళ్ళి ఒక ప్రచార వ్యవస్థను తయారు చేసి, అంటే ప్రచారాన్ని వాళ్ళ కొన్ని కంపెనీలకు ప్రచార మాధ్యమాలకు ప్రసారం కోసం చేస్తున్న పని ఇది.
అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళందరినీ కూడా ఏదో ఒక కంపెనీ ఇండైరెక్ట్గా స్పాన్సర్ చేస్తుంది. వాళ్ళు గెలుస్తారు, గెలవరు, వాళ్ళు ఎట్లా ఏ రకంగా వచ్చినా కూడా ఈ ప్రచార సమయం అంటే ఇప్పుడున్న సమయాన్ని వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళు వాడుకొని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ కంపెనీకి మళ్ళీ స్పాన్సర్గా వ్యవహరిస్తారు. ఇక్కడికి వచ్చి నా తెలంగాణ గొప్పది, ఎంత అద్భుతమైన తెలంగాణ అంటే మనం జబ్బలు ఎగరేసుకుని చంకలు ఎగరేసుకుంటే పెద్ద ఉపయోగం లేని వ్యవస్థ ఇది. సో ఏదైనా కూడా ఇక్కడ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది కేవలం ఒక తోలు బొమ్మలాట. అంటే ఒక వాతావరణాన్ని, అందమైన వాతావరణాన్ని తయారు చేసి ఆ అందమైన వాతావరణం లోపలికి ఈ ప్రచార హంగును జోడించి కార్పొరేట్ వ్యవస్థలు ఆడుతున్న ఒక గేమ్ అని మాత్రం చాలామంది చెబుతున్నమాట. దీనివల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. ఆత్మ సౌందర్యాన్ని మించిన అందము ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదు. ఇది పక్కగా ప్రతి ఒక్కరూ చెబుతున్నమాటే. ఆత్మ సౌందర్యాన్ని పక్కన పెట్టి పిక్కల కాడ ఇనిగింది, తొడల కాడ ఇనిగింది, ముడ్డి కాడ ఇనిగింది, మూతి కాడ ఇనిగిన షర్ట్లు వేపించి, జీన్స్లు వేపించి ఇది స్త్రీవాదము, స్త్రీ స్వేచ్ఛ అని చెప్పుకునే చిల్లర వాళ్ళు, చిల్లర నా మహిళల గురించి మాట్లాడడం చాలా తక్కువ. దీనికి ఇంకా స్త్రీ స్వేచ్ఛ అని ఒక పేరు పెట్టి నినాదాలు చేస్తూ ఇదేంది ఇదేంది అని చెప్పి చెప్పడం అనేది ఇంకా ఇంకా మూర్ఖత్వం. ఆత్మ సౌందర్యాన్ని మించిన సంస్కృతి సాంప్రదాయాలకు గౌరవం ఇచ్చి కట్టుబొట్టు నడవడిక అన్ని పద్ధతిగా ఉన్న మహిళలకే ప్రపంచంలో అంటే ఏ నాగరికతకు వాళ్ళు, తెలంగాణ సంస్కృతికి తెలంగాణ, ఆంధ్ర సంస్కృతికి ఆంధ్ర, తమిళనాడు అయితే తమిళనాడు, కేరళ అయితే కేరళ, ఢిల్లీ అయితే ఢిల్లీ, పంజాబ్ అయితే పంజాబు, అమెరికా అయితే అమెరికా, రష్యా అయితే రష్యా, ఎక్కడి సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే మహిళలు ఎక్కడైతే ఉంటారో ఆ దేశమే చాలా గొప్పగా ఉన్నతిగా ఉంటుంది. ఎప్పుడైతే మహిళా సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోయి ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఈ చినిగిన జీన్స్ వేసుకొని, హాఫ్ మిడ్డీలు వేసుకొని, గింత గింత షార్ట్లు వేసుకొని, తొడలు పిక్కలు కనిపించేటట్టు మొత్తం షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరిగి ఏదో హంగులు ఆర్భాటాలు చేసి ఇదే స్త్రీ స్వేచ్ఛ అన్నారు ఎవరైతే అంటారో ఆ దేశంలో అదే పురోగతి ఉండదు. ఆ దేశ పురోగతి సాధ్యం కాదు, ఉండదు. ఇది మాత్రం మనమందరం ఆలోచించాల్సిన విషయం. స్త్రీ ఎక్కడైతే గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు నాట్యం చేస్తారు, నృత్యం చేస్తారు, ఆనందపడతారు అనేది ఎట్లయితే ఉందో, ఎక్కడైతే ఈ ఈ అందాల పోటీల్లో ఎక్కడైనా స్త్రీ గౌరవింపబడుతుందా? ఒక్కటి ఆలోచించండి. లాస్ట్లో ఏదో ఒక రోజు ఆ అందానికి తెలివిగా పెట్టినట్టు ఇట్లా ఏమన్నావు అట్లా ఏమన్నావు అంటే అది ఏదో చెప్తుంది, దాంట్లో ఏదో జడ్జిలు ఏదో చేస్తారు, ఎవరినో ఒకళ్ళు పాస్ చేస్తారు, అయిపోతుంది, వ్యవస్థ మునిగిపోతుంది, కిరీటం తీసుకొచ్చి పెడతారు, అయిపోయింది. దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే ఒరిగేది ఏం లేదు. 1,00,000 రూపాయలకు భోజనం పెట్టినా, 10 లక్షల రూపాయలకు భోజనం పెట్టినా అది ఒక డ్రామానే తప్పితే అందులోపట తెలంగాణకు ఒరిగేది ఏమీ ఉండదు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను క్రియేట్ చేస్తున్నా అని చెప్పి చెప్పుకోవడం అనేది కేవలం అదొక స్టంట్ అంతే కదా, అంతకంటే చెప్పడానికి ఏం లేదు. ఒకటి మనమందరం కూడా వీటిని ఖండించినా ఖండించకపోయినా, మనం ఖండించడం వల్ల కొంత మెరుగవుద్దేమో వ్యవస్థలో, కొంత ఒక తరానికి ఒక మంచి మెసేజ్ పోతుందేమో, కానీ దీనివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. మహిళలు, మహిళా మండలి కానీ, లేకపోతే అభ్యుదయవాదులు కానీ, స్త్రీ స్వయం శక్తి సంఘాలన్నీ కూడా పోయి అక్కడ గొడవ చేసేది కూడా కేవలం గుర్తింపు కోసం లేదా పబ్లిసిటీ స్టంట్ కోసమే. దీనివల్ల ఉపయోగం లేదు. ఆత్మ సౌందర్యాన్ని మించిన అందము ఇంకొకటి లేదు. ఎర్రగా నల్లగా నీగ్రోలా బీగ్రోలా అవన్నీ ఏం కాదు. ఆ సౌందర్యాన్ని ఏ మహిళ అయితే మర్చిపోతుందో ఆ మహిళ కాదు, ఆ జాతే నాశనం అయిపోతుంది. ఇది మాత్రం ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. జై శ్రీరామ్.